తాజాగా భీమవరం వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. కంప్లీట్గా Pawan కళ్యాణ్ని టార్గెట్గా చేసుకుని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే వ్యక్తిగతంగా Pawan కళ్యాణ్ని విమర్శించను అంటూనే అక్కడ వాళ్ళు కూడా తగ్గట్లేదు, వ్యక్తిగతంగా విమర్శలు చేయడంలో ఇక్కడ ఈయన కూడా తగ్గట్లేదు. మరొకసారి పెళ్లిళ్ళ అంశం, పెళ్లిళ్ళ టాపిక్ తీసుకురావడం, దీనికి అయితే ముగింపు అయితే పడట్లేదు, పులి స్టాప్ పెట్టట్లేదు. తాజాగా ఆయన మాట్లాడిన మాటలు ఇవే. ఎందుకంటే ఒక పక్క ఎన్నికల ఫేవర్ వచ్చేసింది ఆంధ్రప్రదేశ్లో, ఇటువంటి నేపథ్యంలో ఒకరిపై ఒకరు కీలక విమర్శలు చేసుకుంటున్నారు. Janasena అధినేతపై ఈ నేపథ్యంలోనే సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన 3 పెళ్లిళ్లపైన దాదాపు 4-5 నిమిషాలు మాట్లాడారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇవే ఇప్పుడు సంచలనంగా మారాయి. Pawan 3 పెళ్లిళ్ళు, ఆయన కాపురం గురించి మాత్రమే కాదు, తనకున్న ఇద్దరు ఆడపిల్లల ప్రస్తావనను కూడా సీఎం Jagan చేయడం. ఇంతకు Pawan పై తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగిన సీఎం Jagan ప్రజల కోసం త్యాగాలు చేసేవారిని చూసాం, ప్యాకేజీ కోసం త్యాగాలు చేసేవారిని ఎప్పుడూ చూసుండం, ప్యాకేజీల కోసం త్యాగాలు చేసే త్యాగాల త్యాగరాజును చూస్తున్నా. రియల్ లైఫ్లో ఈ పెద్ద మనిషి ఏ భార్యతో ముచ్చటగా 3-4 సంవత్సరాలు కూడా కాపురం చేయరు, ఆడవాళ్ళని ఆట వస్తువులుగా మాత్రమే చూస్తారు. అలాంటిది ఇప్పుడు Chandrababu నాయుడు గారితో ఈ పొత్తు 10 ఏళ్ళు ఉంటుంది, 20 ఏళ్ళు ఉంటుంది అని చెప్తున్నారు అంటూ, అంటే ఒక రకంగా ఆయన చెప్పిన మాటలు ఇవే. ఏ భార్యతను 3-4 సంవత్సరాలు కాపురం చేయలేడు, కానీ పొలిటికల్ లైఫ్లో మాత్రం Chandrababu తో కనీసం 10-15 ఏళ్ళైనా ఉండాల్సిందేనని తన కేడర్ని చెప్తున్నారంట. రాజకీయాల్లో ఇలాంటి వారికి కనీసం ఓటు వేయడం కూడా ధర్మమేనా అంటూ మండిపడ్డారు. మరి ఎవరు ఎవరి క్యారెక్టర్ని అసోసియేషన్ చేస్తున్నారో ఏంటనేది ఇక్కడ రాజకీయాల్లో ఇవన్నీ అవసరం అనేవాళ్ళు కూడా లేకపోలేదు. కాకపోతే భీమవరం కాబట్టి అది మళ్ళీ Pawan కళ్యాణ్ గారు అక్కడి నుంచే పోటీ చేయడానికి సిద్ధపడుతారన్నారు అనుకున్న నేపథ్యంలో కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు Pawan కళ్యాణ్ని టార్గెట్ చేస్తూనే ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా టార్గెట్ చేస్తూ Chandrababu గారికి Pawan కళ్యాణ్ గారికి ఉన్న మధ్య ఉన్న ఆ పొత్తు బంధం ఏదైతే ఉందో దాన్ని కూడా టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు.